స్వామి శరణమయ్యప్ప, ఓం నమ శివాయ. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూస్తున్నారు కదా, లాస్ట్ వీడియో కంటిన్యూషన్ vlog అనమాట. ఇంకా అర్లీ మార్నింగ్ వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతుందండి. ఇంకా ఫైవ్కి లేసి స్నానం అయితే చేసేసుకున్నాను. ఇంకా స్నానం చేసుకున్న వెంటనే వచ్చేసి ఇల్లు అంతా కూడా నేను నైట్ పడుకునేటప్పుడే ఇంట్లో మొత్తం ఫుల్ క్లీన్ చేసేసి ఇండ్లు అన్నీ తుడిచేసుకొని పడుకుంటాను అనమాట. ఎందుకంటే నాకు అయ్యప్ప స్వాములు ఇంట్లోనే పడుకుంటారనమాట. ఇంకా వాళ్ళు అక్కడే పడి తిని అక్కడే పడుకుంటారు కాబట్టి వాళ్ళు నైట్ తినేసిన వెంటనే నీట్గా అంతా పసుపు నీళ్ళు ఆవు గంజనం వేసి నీట్గా అంతా ఇల్లు అంతా తుడుచుకొని అయితే వచ్చేస్తానన్నమాట. ఇంకా అర్లీ మార్నింగ్ లేసి చెత్త ఒక్కటి నొక్కుంటాను. ఇంకా చెత్త నొక్కొని మళ్ళీ ఇంకోసారి కాలు చేయి కడుక్కొని ఇంకా నేనైతే రెడీ అయ్యి డ్రెస్ వేసుకొని ఇంక ఇంట్లో అయితే ఇంకా సద్దిపూలు అంటే పూలు ఉంటాయి కదా, వాడిన పూలు పూలు తీసుకొని అయితే దీపారాధన అయితే చేసేస్తానమాట. అంతలోపల ఇంకా అయ్యప్ప స్వాములు స్నానాలు చేసుకొని ఇంకా మా చిన్న స్వామి ఖచ్చితంగా నేనే స్నానం చేయాలన్నమాట. ఎందుకంటే హెయిర్ ఉంది కదా, ఇంకా షాంపూ అవన్నీ వేసే పని ఉండదు కాబట్టి అయ్యప్ప స్వామి ఏమంటే తడంతా కొంచెం ఒట్టొట్టిగానే ఉంటుందన్నమాట. అందుకు నేనే దగ్గరుండి స్నానం చేయించి డ్రెస్ వేసి ఇంకా మా పెద్ద స్వామి చిన్న స్వామికి అలంకారం అయితే చేసేస్తారు. ఇంకా వాళ్ళైతే వాళ్ళకైతే కాళ్ళ పూజ పాద పూజ చేసేసుకున్న వెంటనే ఇంకా వాళ్ళైతే గుడికి వెళ్ళిపోతారనమాట. ఇంకా వాళ్ళేం మా స్వామి ఏమంటే అర్లీ మార్నింగ్ టిఫిన్ అనేది తినరనమాట. ఇంకా ఆ స్వామి ఇంక ఇంకా తినరు కాబట్టి ఇంకా మేము పెద్దగా ఖర్చు అయితే ఉండదు, మేము తిన్నా కూడా కొద్ది కొద్దిగా తింటాం కాబట్టి ఇంట్లోనే అర్లీ మార్నింగే మేము అందరూ కూడా పెసరపప్పు గంజి అంటే నేను మా నలుగురికి రెండు గుప్పెళ్ళు పెసరపప్పు వేసి కుక్కర్కి అయితే చిన్న కుక్కర్ పెట్టేస్తాను. ఆ తర్వాత రెండు స్పూన్లు ఆ స్పూన్ రెండు స్పూన్ల బియ్యం రాగి పిండి తీసుకొని రాగి గంజి అంటే పెసరపప్పు రాగి గంజి వేసి గంజి బెల్లం వేసి గంజి అయితే చేసేసుకుంటాం అనమాట. ఇంకా ఇంట్లో అందరికీ అదే అనమాట. ఒకరు ఒక గ్లాస్ తాగేస్తాము. ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చేసి ఫుడ్ ఏమని చేసుకొని ఇంకా స్వాములతో పాటు మేము తింటాం అనమాట. స్వాములు పెట్టేసి ఎంగిల్ చేయకుండా. ఇంకా ఇక్కడ వచ్చేసి పెసరపప్పు అనేది బాగా ఉడికిపోయింది అనమాట. ఇంకా ఇట్లా బాగా నలిపేసుకొని ప్లక్కర్తో ఇంక ఇట్లా పుషర్తో ఉంటుంది కదా, ఇట్లా పుషర్తో పుష్ చేసేసుకొని ఇది ఆలు పుషర్ అంటారనమాట. ఇంకా దీంతో అయితే బాగా నీట్గా అంతా బాగా నలుపుకోవాలన్నమాట. పప్పు పప్పు ఉంటే మా చిన్న స్వామి చాలా తలకాయ నొప్పి అనమాట. అది పప్పు గొంతులో పట్టుకుంటుందంట మా చిన్న స్వామికి. మా పెద్ద స్వామి కూడా అంటాడు ఇంకా పప్పు నోట్లో వస్తుంది అన్నట్టుగా. అందుకు నేనేమంటే ఒక నాలుగు విజిల్ ఇచ్చేస్తాను అనమాట. పెసరపప్పు చాలా త్వరగానే ఉడికిపోతుంది కాబట్టి నేను అయితే ఇంక ఈ చొమ్ముకైతే వేసుకుంటాను అనమాట. నీళ్ళు వేసుకుంటే ఇంక నలుగురికి అయితే ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే ఇదే అనమాట. ఇంకా మార్నింగ్ ఈవినింగ్ మా స్వాములు అయితే టిఫిన్ తింటారు, ఆఫ్టర్నూన్ మాత్రమే రైస్ తింటారనమాట ఇక్కడ. ఇంకా అందరూ అంతనేమో తెలియదు కానీ మదనపల్లి అట్లయితే కాదు. నా తమ్ముడు స్వామి కూడా మా అయ్యప్ప స్వామి మాల అయితే వేస్తాను కానీ మార్నింగ్ మూడు పూట్ల కూడా రైస్ తింటారంట ఆ పక్క, వీళ్ళైతే తినరనమాట. ఇంకా అంతలో అత్తమ్మ అయితే కాఫీ పెట్టిమని చెప్తే ఈ కాఫీ అయితే పెట్టిస్తున్నాను. అత్తమ్మ ఏమంటే ఈ కప్పు గిన్నెలో తాగుతుందనమాట. ఈ కప్పు గిన్నె మామ కానీ అత్తమ్మ కానీ వాళ్ళు ఈ కప్పు గిన్నెలోనే కాఫీ అనేది ఎక్కువగా తాగుతారనమాట. వాళ్ళకి అదే ఎక్కువ అలవాటు అనమాట ఇక్కడ కదిరి సైడ్ వాళ్ళకి కప్పు గిన్నెలో కాఫీలు తాగడము. ఇంకేమంటే ఇది కొంచెం వెడల్పుగా కప్పుగా కప్పులాగా ఉంటుంది అనమాట. ఇక్కడ నాకు కాలింది.
ఇంకా మా అత్తమ్మకైతే కాఫీ పెట్టేసి ఆమెకి ఇచ్చేసిన వెంటనే ఇంకా నేనైతే ఇంకా పెసరపప్పు బాగా ఉడికిందనమాట. పెసరపప్పు బాగా ఇట్లా కుత కుత ఉడికేటప్పుడే మనము రాగి పిండి అనేది వేసుకోవాలండి. మనము ఇట్లా నీళ్ళలో కలిపి వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే బబుల్స్ అనేది రాదనమాట రాగి గంజిలో. లేదంటే మనం పిండి అట్లనే వేసేసుకున్నామంటే వేడి దాని మీద ఉంటలు కట్టేస్తుంది అనమాట. ఇట్లా నీళ్ళలో కలిపి వేసుకుంటే గంజి అనేది బాగా చిక్కగా బాగా వస్తుంది అనమాట, పలచగా లేకోకుండా, అంటే ఉంటలు కట్టదనమాట రాగి పిండి అనేది. కాబట్టి ఫస్ట్ ఇట్లా నలిపేసుకొని ఇట్లా బాగా తెల్లినప్పుడు నేనైతే ఇంకా బెల్లం అయితే వేసేసుకుంటాను. బెల్లం వేసుకొని ఆ బెల్లం కూడా బాగా తెల్లినాక ఇలా ఒకసారి కలిపేసుకొని ఈ స్పూన్తో రెండున్నర రెండున్నర టేబుల్ స్పూన్ రాగి పిండి అయితే వేసుకుంటాను. ఇంకా ఇట్లా రాగి పిండి వేసేసుకొని ఇంకా ఇట్లా వేసేసినామంటే కనుక ఉంటలు అనేది కట్టదనమాట. మనం ఒట్టి పిండి ఎలా వేసినామంటే వేడి దానిపైన ఖచ్చితంగా ఉంటలు అనేది కట్టేస్తుంది. మనం ఎంత కలిపినా కూడా అట్లా అస్సలు ఉండదన్నమాట. చూసారా, ఉంటలు అనేది అస్సలు కట్టదన్నమాట. ఇంకేమంటే బాగా మనం వేడి మీద పోసేస్తాం కాబట్టి రాగి పిండి మన పర్ఫెక్ట్గా అనేది వచ్చేస్తుంది, మన టెన్షన్ అనేది ఉండదు. ఇది ఒక ఫైవ్ మినిట్స్ కాదు, ఒక జస్ట్ త్రీ మినిట్స్ అనేది బాగా తెరడ కాలి కాలియాలన్నమాట. ఎందుకంటే రాగి పిండి పచ్చిగా ఉంటే మళ్ళీ పొట్ట అనేది నొస్తుంది కదా, అందుకోసం అనేసి నేను చల్లగా తీసుకోవడానికి ఈ స్వాములకు అనమాట ఆ కప్పు గిన్నెలు జిగ్గులు మాదిరిగా ఉంటాయి, వాళ్ళు తాగడానికి ఈజీగా ఉంటుంది అనేసి ఇంక ఇట్లా వెడల్పు పా దాంట్లో వేసుకొని హాల్లో ఫ్యాన్ కింద పెట్టేసినామంటే చల్లగా అయిపోతుంది అనమాట. ఇంకా స్వాములకు వేసి చేసినాక నేను నేను అత్తమ్మ కూడా తాగేస్తాము. ఇంకా మా స్వామి తాగాలంటే ఎన్ని నాటకాలు చేస్తుందో నిజంగా. ఇట్లా పక్కన కూర్చోపెట్టి తాపాలన్నమాట. నాకు ఇదేందో వాసన వస్తుంది అంటుంది, ఇట్లా పప్పులు ఉన్నాయి నాకు ఏరిచ్చే పప్పులన్నీ నాకు వద్దు ఫిల్టర్ చేసి అంటుంది అనమాట. పెసరపప్పు ఏమంటే ఆకలి పొట్టలో చల్లగా ఉంటుంది, ఇంకా దానికి తోడు రాగి పిండి కూడా మనకు చాలా ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి ఇంకా నేను ఎట్లయితే వేస్తాను. ఇంకా వీడియో చూస్తా అంటే మా పెద్ద స్వామి చూసినారు ఎట్లా చూస్తున్నాడో. ఇక్కడ ఏమంటే ఇంకా హర్షి పాప అయితే ఇంకా అరిచేసరికి ఇంకా ఏమంటే ఈ కొన్ని రోజుల వరకు ఇంట్లో చాలా వరకు పండ్లు తప్పినాయి అనమాట హర్షి స్వామికి. ఇంకా ఇక్కడ ఇదేమంటే నేను ఈవినింగ్ వచ్చేసి అంటే మా ఆయన వాళ్ళ ఏమంటారు ఏమంటే మన మన షాప్లో వచ్చేసి ఇంతకు ముందర ఒక త్రీ ఇయర్స్ వచ్చేసి ఒక అబ్బాయి వర్క్ చేశాడు తేజ అనేసి, ఆ అబ్బాయి మ్యారేజ్ అనమాట.
ఇంకా ఈ శారీ
ఇంకా మేకప్కి అయితే చెప్పారనమాట నాకు. ఇంకా ఆ రోజు ఏమంటే రిసెప్షన్ శారీ అయితే ముందుగానే ఇప్పించుకొని ఇలా అయితే హోల్డ్ అయితే చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఒకవేళ లేట్ అయినా కూడా శారీ అయినా జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో అనేది గ్రేప్ చేసేయచ్చు, కట్టేసేసుకోవచ్చు, టెన్షన్ ఉండదన్నమాట. ఇంకా అందుకోసం అనేసి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఏమంటే ఇంకా సాటర్డే అనమాట. సాటర్డే రోజు ఏమంటే ఇంకా గంజి చేసి ఇచ్చినాను. హర్షిను స్వామి తాగేసి స్కూల్కి ఇంకా షాప్కి అయితే వెళ్ళిపోయినారు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయినాక ఇల్లు మొత్తం ఫుల్ డీప్ క్లీనింగ్ అయితే అయిపోయింది. కానీ జస్ట్ ఫ్యాను, ఆ తర్వాత డోర్స్, ఈ ఫ్రిడ్జ్ కింద, ఆ తర్వాత ఈ ఎదురు ఉన్నాడు చూడు మామయ్యది బావది, ఆ తర్వాత ఇవి మాత్రమే ఉన్నాయన్నమాట. ఇంక ఇదొక్కటి క్లీన్ చేసేసినానంటే ఇంక ఇంట్లో పని ఏమీ లేదు, ఫుల్ అంతా క్లీన్ అయిపోయినట్లే. ఇంకా ఏమంటే నేను ఫ్రిడ్జ్ మామూలుగా కూడా మంత్కి త్రీ టైమ్స్ అన్న ఫ్రిడ్జ్ ముందరకు తీసి క్లీన్గా తుడుస్తాను. ఇంకా అట్లా తుడిచినప్పుడు ఏమైందంటే దాని కింద ఎలకలైతే ఒట్టు మిరపకాయలు ఎత్తుకొని ఎన్ని ఎత్తుకొని ఎత్తు పెట్టుకున్నాయో తెలీదు. చూపిస్తాను చూడండి, ఎన్ని చాలా ఉన్నాయన్నమాట. ఈ ఎలకలు పడిపోయి ఇంట్లో చాలా భయంకరమైన గలీజ్ చేసేసినాయి అనమాట. ఇంకా ఆ దెబ్బకి ఎలకల ముందు పెట్టినాను అనమాట. నేను ఎప్పుడు కూడా ఎలకల ముందు పెట్టలేదు. ఇంకా ఏమంటే అసలు ఇంకా అవ్వడం లేదనమాట. ఎక్కడ చూసినా గలీజ్ చేసేసి గ్లాసుల కింద తట్టల్లో అంతా కూడా ఫుల్ గలీజ్ చేసేసినాయి. పోనీ మ్యాట్ ఉంటుంది చూసారా బంక్, అది అది పెట్టినామంటే దాన్నే అంటే పడి దాన్ని ఈడ్చుకొని వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా లేదనేట్టుగా ఉంటే బోన్ అంటే బోన్ ఎలకలది బోన్ ఉంటుంది చూస్తున్నారా, దానికి ఏమన్నా బిస్కెట్ అట్లా పెట్టి పెట్టినామంటే పడదు, జస్ట్ దాని లోపల మాత్రం తినేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఈరోజు ఈసారి ఏమంటే రెండు రోజుల నుంచి ఎలకల ముందు అయితే పెట్టినాను అనమాట ఇంట్లో. ఎలకలు ఇంకా చచ్చిపోయినా లేదో తెలియదు కానీ చూడండి ఒకసారి ఫ్రిడ్జ్ కింద ఎంత గలీజ్ చేసేసి చూపిస్తాను. చూసినారా ఎంత గలీజ్ చేసేసినాయంటే ఇంత గలీజ్ చేసినాయి. ఈ ఎలకలు ఉంటే చాలా కష్టం అనమాట. ఇదంతా కూడా క్లీన్ చేయాలన్నమాట. ఈ డోర్ ఫ్రిడ్జ్ కింద ఉండేదంతా ఇంకా ఫుల్ క్లీన్ చేసే చేసేయాలి. ఏంది అంతా ఈడ్చుకొని వెళ్ళిపోయింది.
ఇంకా ఈ క్లిప్ వచ్చేసి గోంగూర పప్పు చేస్తానమాట. అయ్యప్ప స్వామిని భిక్ష. కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని సాసులు, ఉద్దిపప్పు వన్ టేబుల్ స్పూన్, శనగపప్పు వన్ టేబుల్ స్పూన్, కొన్ని ఒట్టిమిరపకాయలు, కొన్ని తెల్లపాయలు అనమాట. దీనికి తెల్లగడ్డలు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. కొద్దిగా జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అనమాట. ముందుగానే పోపు అయితే వేసుకోవాలి. ఆ తర్వాత చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఇంగువ అనమాట. ఇంగువ వచ్చేసి మనము కొద్దిగా ఇంగువ కరివేపాకు అయితే వేసుకొని సిమ్లో పెట్టుకోవాలండి. కరివేపాకు వేసిన వెంటనే ఆయిల్లో పెడితే మాడిపోతాయి పప్పులు అన్నీ కూడా. ఆ తర్వాత కొన్ని పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి అయితే పెట్టుకున్నాను. ఆ తర్వాత ఒక పెద్ద మీడియం సైజు పెద్ద సైజు ఎర్రగడ్డలు ఒక రెండు అయితే తీసుకొని వాటిని సన్నగా కట్ చేసుకొని తిరగబాతలోకి అయితే వేసుకున్నాను. ఇవి కొంచెం పింకిష్ కలర్ వచ్చేంత వరకు బాగా సిమ్లో పెట్టి బాగా వేయించుకోవాలన్నమాట. ఇది వేయించుక ఆ తర్వాత వేయించేసిన తర్వాత కొన్ని ఒక మూడు టమోటాలు అయితే తీసుకున్నాను. చింతపండు మీ ఆప్షనల్ అండి. నేను ఇంకా టమోటా పులుపుగా ఉంటుంది, చింతపండు పులుపు, గోంగూర పులుపు, మూడు పులుపుగా ఉంటాయి కాబట్టి నేనైతే ఇక్కడ చింతపండు అయితే వేసుకోవాలి. కావాలంటే కొద్దిగా వేసుకోవచ్చు చింతపండు గుజ్జు అనేది. ఇంకా ఇక్కడ వచ్చేసి టమోటా అనేది బాగా ఉడికిపోవాలన్నమాట మనకి. ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారపొడి, హాఫ్ టేబుల్ స్పూన్ సాంబార్ సారీ పసుపు పొడి అనమాట అంతా వేసుకున్నాను. ఇంకా ఇది వచ్చేసి గోంగూర నీట్గా విడిపించుకొని కడిగి అయితే మనం పెట్టుకోవాలన్నమాట. ఉప్పు వేసి నీట్గా కడుక్కోవాలండి. ఆకు ఆకులన్నీ ఏ ఆకుకూర అన్నా కూడా ఉప్పు వేసి నీట్గా కడగాలన్నమాట. ఇక్కడ వచ్చేసి ఒక కట్ట గోంగూర అనేది వేసేసుకున్నాను అనమాట. చూడ్డానికి ఇంత ఉంది, మనకు వేగితే చాలా తక్కువ అయిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఈ వేడికే మనకు బాగా అనేది గోంగూర అనేది ఉడికిపోయింది. నేనైతే తెల్ల గోంగూర కాదండి, ఇది ఎర్ర గోంగూర అనమాట. తెల్ల గోంగూర నేను ఎందుకో బాగుండదని అనిపిస్తుంది నాకు. పులుపు చాలా తక్కువ ఉంటుంది, ఎర్ర గోంగూరే బాగుంటుంది అనమాట.
ఇట్లా బాగా వేయించేసుకోవాలన్నమాట. ఇంకా ఈ గోంగూరలో ఏమంటే కొంచెం జిగట అనేది ఉంటుంది కాబట్టి మనకు బాగా వేగిపోతుంది. చాలామంది గోంగూర కట్ చేసి వేసుకుంటారు, నేనైతే కట్ చేయను అనమాట. ఎందుకంటే ఆకు అనేది చాలా త్వరగానే వేగిపోతుంది. నేను ఇక్కడ వచ్చేసి కందిపప్పు అతను కొద్దిగా పసుపు అయితే వేయించేసుకోవాలి, సారీ వేసుకోవాలన్నమాట, రుచికి సరిపడేంత. నేనైతే ఇక్కడ ఉప్పు కారం ఏమో చూడలేదనమాట, అయ్యప్ప స్వాములు పెట్టాలి కాబట్టి భిక్షకి నేను ఉప్పు కారం అందాజుగా వేసేసుకున్నాను. తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు అనేసి మళ్ళీ వేసే పని అయితే లేదనమాట, పర్ఫెక్ట్గా సరిపోయింది. ఒక టూ సెకండ్స్ అనేది లిడ్ అనేది క్లోజ్ చేసుకొని ఫస్టే నేను తిరగబాత వేయకముందు కందిపప్పు అనేది ఒక రెండు కప్పుల కందిపప్పు అనేది, అంటే మనకి జన మనుషులు పట్టి ఎంత కావాలో అంత కందిపప్పు వేసుకొని ముందుగా వన్ అవర్ అన్నా మనం పప్పు అనేది నానబెట్టుకొని కొద్దిగా పసుపు వేసుకొని మనం విజిల్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ మా స్వామి వచ్చినాడు. ఇంకా ఇంకా ఇక్కడ ఏమంటే ఇంకా పప్పు చూసినారా బాగా పామేసుకొని ఇక్కడ మనము తిరగబాత అయితే వేసుకున్నాం కదా, ఆ తిరగబాత గుజ్జు అనేది దీంట్లోకి వేసుకొని మనకు కొద్దిగా చిక్కగా కావాలా గట్టిగా కావాలా దాన్ని బట్టి అయితే వాటర్ అయితే వేసుకోవాలి. ఖచ్చితంగా కందిపప్పు తిరగబాక తిరగబాత కన్నా ముందు నానబెట్టుకోవాలన్నమాట. పప్పు నానబెడితేనే పప్పు బాగా ఇలా మెత్తగా ఉడుకుతుంది, లేదంటే పప్పులు పప్పులే ఉంటుందన్నమాట. పప్పు ఖచ్చితంగా పేస్ట్ అయితే అయిపోవాలన్నమాట కందిపప్పు అనేది. ఇంకా గోంగూర అంతా కూడా ఇలా నీట్గా అయితే వేసుకోవాలండి. ఇంకా మళ్ళీ తిరగబాత వేసే పని అయితే ఉండదన్నమాట, ఒకేసారి దీంట్లోనే అంతా ఉంటుంది కాబట్టి మనకి ఎంత వాటర్ కావాలో మనకి దీని మీద ఆ కంటెషన్ బట్టి మనమైతే మనము గోంగూర పప్పు అయితే చేసుకోవాలి. నేనైతే వేడి వేడి అన్నం గోంగూర పప్పు అప్పడం అనమాట. ఇంకా మా పెద్ద స్వామి చిన్న స్వామి అందరూ కూడా తింటున్నారనమాట. ఇంకా వీళ్ళేమంటే ఆఫ్టర్నూనే రైస్ తీసుకుంటారు కాబట్టి మార్నింగ్ గంజి వేరే తాగుతారు కదా, ఆఫ్ మా ఆఫ్టర్నూన్కి ఫుల్ ఆకలి మీద ఉంటారు. ఇంకా మా అత్తమ్మ వచ్చేసి పూలు కడుతుంది, భయపడకండి దడుచుకొని. ఇంక ఇక్కడ ఏమంటే ఫేస్ మాస్క్ అయితే వేసినాను వేసుకున్నాను అనమాట. ఉప్టన్ ఫేస్ మాస్క్ అయితే వేసుకున్నాను. ఇంకా ఇక్కడ ఏమంటే చెప్పాను కదా మేకప్కి అయితే వెళ్తున్నాను అనేసి ఇంకా అన్నీ కూడా రెడీ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఏమేం కావాలో విక్స్ అవన్నీ కూడా క్లియర్ నీట్గా అయితే, ఇంకా జ్యువెలరీ కూడా నాదే కాబట్టి అంత రెడీ చేసుకున్నాను. ఇది వచ్చేసి శనివారం రోజు ఇంట్లో తినడానికి అనేసి నేను ముందుగా పాకు అయితే పట్టేసినాను అనమాట. ఎందుకంటే ఆదివారము ఆఫ్టర్నూన్ ఈవినింగ్ అంతా కాల్ చేసుకోవాలన్నమాట. ఇంకా పండగ అంటే ఇవ్వాలి కదా మనము, ఎవరు లే పండగ లేని వాళ్ళు మనం పండగ చేసుకున్నామంటే వాళ్ళకి. ఇంకా ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, ఇంకా పాకు అయితే పట్టేసినాను. ఇంకా పాలైతే కాఫీకి అయితే పెట్టినాను అనమాట. ఇంకా ఫేస్ మాస్క్ అయితే ఇది చాలా బాగుంటుంది అనమాట. నేను పర్పుల్ యాప్లో అయితే తీసుకున్నాను ఇదిను. ఇంకా హెయిర్ స్ప్రే అదే రోజ్మేరీ స్ప్రే బాటిల్ వస్తుంది కదా, అదైతే తీసుకున్నాను అనమాట. అది కూడా బాగా వర్క్ అవుతుంది, ఇది కూడా బాగా వర్క్ అవుతుంది. జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ వరకు అట్లా మనం ఫుల్ డ్రై అయ్యేంత వరకు పెట్టుకొని ఫేస్ వాష్ చేసుకుంటే ఫేస్ అనేది చాలా మంచి గ్లోగా ఉంటుందన్నమాట.
ఇదేమి ఇదేం కాదండి, నేను నాకు నచ్చి నేను వీడియో అయితే తీసుకున్నాను తీసుకుంటున్నాను. ఇంక ఇక్కడ ఏమంటే ఇంకా కాఫీ అయితే వీళ్ళు పెట్టాలి కాబట్టి పెట్టేస్తున్నాను. ఇంక ఇక్కడ ఏమంటే చూసారు కదా, అంత గోంగూరలో కొద్దిగా గోంగూర అయితే ఉందన్నమాట. బాగా తినేసినామన్నమాట ఆఫ్టర్నూన్ వచ్చేసి. ఇంక ఇది వచ్చేసి ఇంకా స్వాములకి చపాతీలోకి అనేసి ఉందన్నమాట. ముందుగానే తీసి పెట్టేస్తాను, ఆ తర్వాత స్వాములు పెట్టి మనం ఏం తింటామన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి స్వాములకి ఏమంటే ఈవినింగ్ టిఫిన్ కాబట్టి నేను ఇంకా పెళ్ళికి అయితే పోవాలన్నమాట. ఇంకా అత్తమ్మకైతే హ్యాండ్ చెయ్యి బాగాలేదు కదా, ఇంకా అందుకోసం అనేసి నేను ఇంకో ఇబ్బంది ఉండకూడదు అనేసి ఇంకా ఇక్కడైతే చపాతీలు రెడీమేడ్ చపాతీలు లాగైతే మైదా పిండి చపాతీలు అనమాట, గోధుమ పిండి గోధుమ పిండి చపాతీలు ఇలా కా నీట్గా కాల్చి ఇలా మర్చకూడదు అనమాట, విరిగిపోతాయి చపాతీ అనేది కాల్చి. ఇది చాలాసేపులో అయితే ఉండదంటే ఇప్పుడే చెప్తున్నాను, just one hour two hours three hours లోపల చేసుకుంటామంటేనే మనం చపాతీలు మెత్తగా ఉంటాయి, లేదంటే గట్టిగా అయిపోతాయి. అది కాకుండా ఇలా బాగా మనం ఫుల్ టైట్గా అనేది అంటే గాలి పోకుండా మనం క్లోజ్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ ఏమంటే ఇంకా మా ఆయన స్వామికి రుద్దడానికి రాదు కాబట్టి నేను ఇలా కాల్చేసి అంటే లైట్గా వేడి చేసి అంటే ఒకదాని కొద్ది ఒకటి అతుక్కోకుండా ఇట్లా అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా వాళ్ళు గుడికి వెళ్ళేసి వచ్చేసిన తర్వాత వీళ్ళు వాళ్ళు ఆయిల్ వేసి పెనం పెట్టి కాల్చేసుకుంటారు. ఇంక ఇక్కడ ఏమంటే నాకు ఎప్పుడు కూడా అత్రాసాలు పాకు పెట్టినానంటే ఫస్ట్ ఫస్ట్ టైం నేను అత్రాసాలు అనేది నాకు ఫెయిల్ అవ్వలేదన్నమాట, సక్సెస్గా చేసేసుకున్నాను. ఏమంటే ఫస్ట్ టైం చేసుకున్నప్పుడు ఏమంటే కొద్దిగా చేసుకున్నాను అనమాట, జస్ట్ ఒక పది పదహైదు అత్రాసాలు ట్రై చేసినాను, దానికి సక్సెస్ఫుల్గా వచ్చేసింది. ఆ తర్వాత ఇంక అప్పటి నుంచి సేరు సేర్లు పెరుగుతూ వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఏమంటే ఇదంతా ఒక సేరు అని అంటే ఒక కేజీ బియ్యము, ఒక అర్ధ కేజీ, ఒక కాలు కేజీ బెల్లం అనమాట. అంటే ముక్కాలు కేజీ బెల్లంతో అత్రాసాలు అయితే చేసినాను. అత్రాసం పాకు సరిగ్గా రాకపోతే మనం ఇలా నూనెలో వేసినప్పుడు చిమిడిపోతుంది అనమాట. అసలు అత్రాసం అనేది షేపే ఉండదన్నమాట, అంత గలీజ్ గలీజ్గా అంటే విడిపోతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి నేనైతే రెడీ అయిపోయి పెళ్లి కూతురికి అయితే మేకప్ చేసేయడానికి అయితే వెళ్ళిపోయినాను అన్నమాట. ఇంకా అప్పటికే టైం అయితే అవుతుంది అనమాట. వాళ్ళు లేట్గా వచ్చినారు, లోపల మండపం లోపలికి వచ్చేసరికి లేట్గా వచ్చినారు. హెయిర్ ఇంకా ఉందండి, హెయిర్కి ఇంకా క్లచ్ పెట్టాలా. ఇంకా అప్పటికే వెళ్ళి అరు అంటే పిలుస్తున్నారనమాట, డోర్లు తడతానే ఉన్నారు. ఇంక ఇది వచ్చేసి అర్లీ మార్నింగ్ అనమాట. మేకప్ అయితే అయిపోయింది. పెళ్లి కూతురుది వచ్చేసి సింపుల్ శారీ అనమాట. ఇంకా అబ్బాయి అనమాట తేజ. ఇంకా వారిద్దరికి అయితే ఇది వచ్చేసి గోరెంట్లో వాసవి కళ్యాణ మండపంలో పెళ్ళి అయితే చేసుకున్నారు. ఇదే కళ్యాణ మండపంలోనే మా నాకు మా ఆయనకి ఇద్దరికి కూడా పెళ్లి జరిగిందనమాట. ఇంకా ఆ రూమ్లో ఉండేంత ఆ రూ ఆ మండపానికి ఫస్ట్ ఫస్ట్ నాకు మేకప్ వచ్చిండేది అదే గోరింట్లో ఫస్ట్ మేకప్ వచ్చిండేది వాసవి కళ్యాణ మండపంలో అనమాట. హర్షి టూ ఇయర్స్ బేబీ అప్పుడు. ఇంకా ఆ తర్వాత ఇప్పుడే అనమాట వచ్చింది. మళ్ళీ ఇంక ఇక్కడ చుట్టుపక్కల అంతా వెళ్ళినాను కానీ వాసవి కళ్యాణ మండపం సెకండ్ టైం అనమాట ఇది మేకప్ కొత్త వచ్చింది. ఇంకా అంతే అనమాట. చూస్తున్నారు కదా పెళ్లి కూతురికి పెళ్లి కొడుకు అయితే పెళ్ళి అయితే అయిపోయింది అనమాట. తేజ అనే అబ్బాయి పేరు. వీళ్ళు ఎప్పుడు కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా మీరు అందరూ కూడా దీవించండి దీవించండి. అంతేనండి. మీకు గన వీడియో కన్నా నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది లైక్లు అయితే ఇవ్వడం లేదనమాట. మీకు గన వీడియో కన్నా నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching. Take care. Bye. Please subscribe my channel. మరొక వీడియోతో మేము ముందుంటాను.